హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి లోడింగ్కి పోతున్నాము. బెంగళూరు టు మద్దూరుకి పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మా మద్దూరుకి అయితే ఈరోజు లోడింగ్కి అయితే టెంకాయల లోడింగ్కి అయితే పోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, వెహికల్స్ మనం వచ్చేసి మన బండి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మద్దూరుకి అయితే వెళ్తున్నాను టెంకాయ లోడింగ్. నా బండి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మొత్తం నాది మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దారి చూడండి ఫ్రెండ్స్, మద్దూరుకి వెళ్తుంది ఇది వచ్చేసి. ఈరోజు టెంకాయ లోడింగ్కి అయితే పోతున్నా.